Friends, welcome to AHT times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం అయితే జాగ్రత్తగా ఉండండి. సో మనకు రాష్ట్రం వైపుగా మనకు తరుముకైతే వస్తుంది. సో ప్రమాదం అయితే ప్రజలందరూ బయటకు రాకండి అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు విత్ ప్రూఫ్ చూపించాలి కాబట్టి సో ఆ నోటిఫికేషన్కి సంబంధించి ఇక్కడ నేను స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా తెలంగాణలో ప్రజలు ఏంటంటే ఈ విధంగా మంట వేసుకొని సో చలి కారణంగా వాళ్ళైతే వేడినైతే పొందుతున్నారు. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఇప్పుడైతే మీకు పిన్ చేస్తున్నాను. వచ్చే 2 రోజుల్లో అధికంగా చలిగాలుల ప్రభావం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే 2 రోజుల్లో చలిగాలుల ప్రభావం తీవ్రంగా ఉంటుందని చెప్పేసి వాతావరణ నిపుణులు వెల్లడించారు. కనిష్ట ఉష్ణోగ్రత సాధారణం కంటే 3 నుండి 4 డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే ఉందన్నారు. రేపు పశ్చిమ అలాగే ఉత్తర తెలంగాణలో కనిష్ట ఉష్ణోగ్రతలు 6 నుండి 9 డిగ్రీల వరకు, హైదరాబాద్లో మనం చూసుకున్నట్లయితే 7 నుండి 11 డిగ్రీలకు పడిపోయే ఛాన్స్ ఉందని చెప్పేసి తెలిపారు. ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా మనకి హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే చలి అనేది తీవ్రంగా అయితే వణుకు పుట్టిస్తుంది. అయితే దీని కారణంగా మనకి ఏంటంటే సాయంత్రము 4 గంటల నుంచి 6 గంటల సమయంలో కూడా మనకు చాలా చలిగా ఉంది. సో ఉదయం తెల్లవారుజాము నుండి 4 గంటల నుండి కూడా 6 గంటల నుండి 6 గంటల వరకు చాలా చలి అయితే ఉంది. సో దీని చలితో పాటు మనకి ఏంటంటే చల్లటి గాలులు అయితే వీస్తున్నాయి. సో దీని కారణంగా ఏంటంటే చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు, జలుబుల కారణంగా దగ్గు. సో ఈ విధంగా ఎఫెక్ట్ అయితే అవుతున్నారు. కొంతమందికి జ్వరాలు, ఆల్మోస్ట్ జ్వరాలు కూడా అయితే వస్తున్నాయి. అయితే జాగ్రత్తగా ఉండండి. సో మనకి ఏంటంటే 9, 10 వరకు ఏదైనా బయటకు వెళ్ళాలన్నా కానీ వెళ్ళొచ్చు 10 తర్వాత. సో మీరు ఏంటంటే 6 గంటల నుండి మీరు బయటకు వెళ్ళారనుకోండి, వితౌట్ అంటే స్వెటర్స్ అవి లేకుండా, సో మీరు బయటకు వెళ్తే కనుక మీకు చలి ఎఫెక్ట్ ద్వారా మీరైతే అనారోగ్య బారిన అయితే పడే అవకాశం అయితే ఉందండి. సో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.